Hi sir.
Uday,
Sir fine sir, మీరు ఎలా ఉన్నారు సార్? ఏం చేయమంటారు సార్, రాష్ట్రంలో చాలా మార్పులు సంచలనాలు జరుగుతున్నాయి. వాటి మీద మీతో మాట్లాడదామంటే మీరేమో అటు కోర్టులో బిజీ అండ్ అలాగే మీరు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు. మిమ్మల్ని పట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. అందుకని డైరెక్ట్ నేను మీ ఇంటికి ఇంటికి వచ్చేసాను. Fine sir, fine sir.
చెప్పండి.
ఏం సార్ మరి ఒక్కసారిగా ఎప్పుడు ఉండే ఉండేలాగే కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే అటు ప్రతిపక్షంలో నాయకులంతా కాంగ్రెస్ పార్టీలోకి రావాలని పావులు కదుపుతూ ఉన్నారు. ఇంకో పక్కేమో ఒక ఇదొక సెన్సేషన్, సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ గారు తెలంగాణలో పోటీ చేయాలనుకోవడం అదొకటి. ఇంకో విషయం చూసుకుంటేమో Balka Suman B R S M L A direct Revanth Reddy గారికి చెప్పు చూపించడం. సో ఇది ఒక
నాయకుల అహంకార ధోరణి ఎట్లున్నది అనేది ఇప్పుడు మనకు అర్థమైతా ఉంది.
అదే అదే.
సో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి ఆయన చెప్పు చూపించినాడంటే ఇంకా ఆయన స్థాయిని మించి మితిమీరి ప్రవర్తించడానికి Kcr ఏ విధంగా వాళ్ళ నాయకులను ప్రోత్సహిస్తున్నారు అండ్ తెలంగాణ రాష్ట్ర సమాజానికి ఏ మెసేజ్ ఇస్తున్నారు అనేది ఒక క్లియర్ కట్ ఇండికేషన్.
అదే
ఇట్లా మదం బట్టి కొట్టుకుంటే ఇప్పుడు ఏదైతే సుమన్ చెప్పు ఒకటి చూంచితే మా కార్యకర్తలు మా నాయకులు రెండు రెండు చెప్పులు చూంచుతున్నారు.
అంటే ఇది చెప్పులు ఆయన చెప్పు చూపించాడని మీ వాళ్ళు చూపిస్తున్నారు. ఇది ఎక్కడికి ఈ సాంప్రదాయం, సరికొత్త సాంప్రదాయం తెలంగాణలో?
సరికొత్త సాంప్రదాయం కాదు. అంటే వాళ్ళు మమ్మల్ని కొడతా ఉంటే, గిచ్చుతా ఉంటే, గిల్లుతా ఉంటే మమ్మల్ని అంటే ముద్దులు పెట్టుకొని వాళ్ళను స్వాగతించాలి, ఆహ్వానించాలంటారా ఉదయ్?
అట్లని కాదు,
మరి అట్లా కాదు కదా. తొమ్మిదిన్నర ఏళ్ళు భరించినాము, అధికారంలో వాళ్ళు ఉండే. దాని తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకున్న తర్వాత అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు. ఇంకొకటి ముఖ్యంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ మనుగడ పూర్తిగా తెలంగాణ ఇచ్చినా కూడా Kcr చెప్పిన మాయమాటలకి, Kcr పడిన వ్యూహాలకి, Kcr నాటకాలకి ప్రజలు మోసపోతూ Kcr ను భరిస్తూ ఇంకా అయిపోయింది అంటే Kcr అంటే కాంగ్రెస్ పార్టీ ఏమి లేదు అన్న తరుణంలో రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులైన తర్వాత ఆయన నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడ్డది.
ఓకే.
పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలుగా గెలిచిన తర్వాత వాళ్ళను పన్నెండు మంది తీసుకెళ్ళిపోయినారు. మిగిలిన ఏడుగురిని కాస్త అరవై ఐదు మందిని ఎమ్మెల్యేలని ఈరోజు చేసేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినారు రేవంత్ రెడ్డి గారు. అంత పార్టీలో క్రియాశీలక పాత్ర ఉన్న నాయకుడిని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆదరించి గెలిపించిన ముఖ్యమంత్రిని చేసిన నాయకుడికి ఈయన చెప్పు చూపించడం అంటే ఎంత అహంకారము, దీన్ని మరి ఏ విధంగా మనం వర్ణించుకోవాలన్నది అర్థం కావడం లేదు.
అంటే ఇంకా
ఈ రకంగా Kcr వాళ్ళ నాయకులను, వాళ్ళ కార్యకర్తలను, అంటే వాళ్ళ శాసనసభ సభ్యులు అయితే కావచ్చు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు అయితే కావచ్చు, వాళ్ళని ఏ రకంగా ఎంకరేజ్ చేసేసి ప్రజల్లోకి పంపిస్తున్నారు అండ్ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్న నాయకులని ఎటువంటి మెసేజ్ ఇస్తా ఉన్నారు. ఈ బూతు పురాణాలు కానీ, ఈ చెప్పులు చూంచడం కానీ, మళ్ళీ దాని తర్వాత మనం ఈ రోజులలో మీడియా ఛానళ్ళు చిన్న చిన్న పిల్లలు చూడాలంటే మనం భయపడే పరిస్థితి ఏర్పడ్డది. ఇది ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అవుతుంది మీడియా ఛానళ్ళు. ఈ రాజకీయ నాయకులు మాట్లాడే విధానాలు ఏవైతే చూస్తూ ఉంటే ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లాగా తయారవుతా ఉంది బూత్లకి.
అదే.
సో ఇటువంటి వరవడి తొలగిపోవాలి. అండ్ ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ఒకసారి మనం మాట్లాడుతున్న మాటలు ప్రజలు చూస్తారు కాబట్టి నీ అహంకారం ఎంత ఉంటే నీ దగ్గర పెట్టుకో. ప్రతిపక్షంలో ఉన్నావు, నీ ప్రతిపక్ష నాయకులు అసెంబ్లీలో ఉన్నారు, వాళ్ళ ద్వారా నువ్వు ప్రశ్నించు. ఒకవేళ మేము గనక చేయలేని పరిస్థితులు మా వాగ్దానాలు నిలబెట్టుకోకపోతే ఏవైతే ఉన్నాయో మీరు అధికార పక్షం ప్రతిపక్షం ఉన్నారు కాబట్టి అధికార పక్ష నాయకులు మీరు అడగొచ్చు.
అదే.
అదంతా కూడా పక్కన పెట్టేసి ఏదో టీవీలలో కనబడుతున్నామా, మైకులు కనబడుతున్నాయా, కెమెరాలు వచ్చి మైకులు ముందు పెట్టింది కదా అని చెప్పి అడ్డగోలుగా మాట్లాడితే ఖచ్చితంగా మా నాయకులు ఖచ్చితంగా అదే విధంగా బుద్ధి చెప్తారు. వాళ్ళు చెప్పులు చూంచితే మేము పోయేసి అంటే గాంధీ తరం పోయింది, మహాత్మా గాంధీ జాతిపిత మహాత్మా గాంధీ తరం పోయింది. ఒక చెప్పు మీద కొడితే ఇంకో చెప్పు కాదు, సూంచుడు కాదు. నువ్వు ఒక్క చెప్పు సూచితే మేము రెండు చెప్పులు చూస్తాం అన్న మెసేజ్ ఈరోజు balka sumanకి ఇచ్చాను. నేను పేపర్లో చదివితే వాళ్ళ నాయకులు కూడా ఆయన్ని చీదరించుకొని ఆయన ముఖం మీద ఉమ్మేస్తున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. కనీసం ఒక్కరు స్పందించినారా? ఆయన ఏదైతే ఆయన బిహేవియర్ పట్ల ఎవరైతే మా కాంగ్రెస్ పార్టీ నాయకులు రియాక్ట్ అయినారో దానికి ఏ ఒక్క నాయకుడు వాళ్ళ సైడ్ నుంచి స్పందించినారా? లేదు కదా. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే వాళ్ళ ఒక అహంకార ధోరణి ప్రజలు పూర్తిగా తిప్పికొడతా ఉన్నారు.
అంటే ఇది Kcr కేటీఆర్ ఇది లేకుండా సపోర్ట్ లేకుండా ఆయన అంత మాట అనగలరంటారా?
శాతం ఇది Kcr సపోర్ట్ చేస్తేనే జరిగింది, Kcr మాట్లాడిస్తేనే జరుగుతా ఉన్నది.